ఇకపోతే కర్కాటక రాశిని తీసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి మీకు మీ రాశిలోనే మీకు తృతీయాధిపతి వ్యయాధిపతి ఉన్నాడు. దీని మూలంగా కొంచెం టెన్షన్ వాతావరణం ఉంటుంది. కొన్ని హార్మోన్ ఇన్బ్యాలెన్స్కు సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. శయ్యాసౌఖ్యం దూరం అవుతుంది. నిద్రాభంగాలు ఏర్పడే అవకాశాలు కొంత ఇబ్బందిగా ఉన్నాయి. కానీ శుక్రుడు మీకు వ్యయంలో ఉన్నాడు. తద్మూలకంగా మీకు ఇప్పుడు బుధుని ద్వారా ఏ నెగటివ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పుకున్నామో అవన్నీ పాజిటివ్గా వెళ్ళే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. వ్యయంలో కుటుంబాధిపతి వ్యయంలో ఉన్నాడు. రెండో ఇంటి రవి వ్యయంలో ఉన్నాడు. తద్మూలకంగా మీ కుటుంబంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఎదుర్కొంటారు. కానీ మనస్థైర్యం అనేది మీకు ఒకటి ఉంటుంది. ఉద్యోగంలో ప్రోగ్రెస్ మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకనగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి పంచమ దశమాధిపతి ఈయన వచ్చేసి దశమ కేంద్రంలో ఉన్నారు. చక్కగా మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. పేరు ప్రఖ్యాతులు వృత్తిలో వస్తాయి. అలాగే మీకు కర్కాటక రాశి వారికి మీ రాశాధిపతి కూడా దశమంలో ఉండడం మీరు ఫుల్ ఎఫెక్ట్ పెట్టి పనిచేయగలుగుతారు. వివాహాది పరిచయాలు పెరిగే అవకాశం ఉంది. మ్యారేజ్ ప్రపోజల్స్ ఏవైనా ఉంటే మీకు కలిసి వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. భూ సంబంధమైన క్రయ విక్రయాలు కలిసి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే కేతు వచ్చేసి మీకు ఆరో ఇంట్లో ఉన్నాడు. ఇక్కడ కేతువు ఆరులో ఉండడం అన్నది సర్వశ్రేయస్కరంగా, సారీ కేతువు మూడులో ఉన్నాడు కర్కాటక రాశి వారికి. ఈ కేతువు మూడులో ఉండడంగా మూలంగా దైవభక్తి పెరుగుతుంది. అలాగే కొంత కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో పెండింగ్ అవుతున్నటువంటి పనులు, అలాగే కొంత చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవాలని చేసుకునే ఈ యొక్క ప్రా ప్రాజెక్ట్స్ ఏవైనా ఉంటే ఈ టైంలో కలిసి వస్తాయి. కానీ మూడులో ఈ కేతు ఉండడం అనేది మంచి ఇచ్చినా కూడాను ఆయన కొంచెం స్ట్రాంగ్గా ఒకే మాట మీద నిలబడిచ్చినట్టు ఉండకుండా అటు ఇటు జరుగుతూ ఉంటుంది. బ్యాలెన్సింగ్ అటు ఇటు తప్పుతూ ఉంటారు ఆలోచనలో. దాని నుంచి బయటపడాలంటే మీరు సూర్య నమస్కారాలు చేయడం ఉత్తమం. అలాగే శని భగవంతుడు మీకు ఇక్కడ ఎయిత్ హౌస్లో ఉన్నాడు. ఈ యొక్క సప్తమాధిపతి అష్టమాధిపతి. దీని మూలకంగా మీకు కొంత మ్యారేజ్ విషయాలు డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ కొద్ది రోజులు మాత్రమే అలాంటి స్థితి. మీకంటూ ఒక ప్రొఫెషన్ ఎంచుకొని అందులో ముందుకెళ్ళడానికి చక్కని అవకాశాలు కలిసి వస్తున్నాయని చెప్పుకున్నాం కదా. అలాగే భాగ్యంలో రాహు, తాత్కాలిక భక్తి విపరీతంగా పెరిగిపోతుంది. మీరు అనుకున్నటువంటివి నెరవేర్చుకోవాలనుకుంది. కానీ దుర్గా ఆరాధన చేసుకుంటే మాత్రం భాగ్యంలో ఉన్న కే యొక్క రాహు కంపల్సరీ బ్యాడ్ ఎఫెక్ట్ నుంచి బయటపడేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక మీకు దశమంలో కుజచంద్రుల యోగం ఉంది కాబట్టి ఈ యొక్క ఈ యోగం ద్వారా చక్కగా మీకు బిజినెస్లో మంచి గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. ఎడ్యుకేషన్లో, ఉద్యోగంలో అన్నింటిలో కుజమంగళ యోగం చంద్రమంగళ యోగం బాగా పనిచేస్తుంది. ఇది ఈ ఈ యొక్క పునర్వసు నాలుగో పాదము, అక్కడి నుంచి పుష్యమి నాలుగు, ఆశ్లేష నాలుగు నక్షత్రంలో ఉన్న కర్కాటక రాశి వారి యొక్క గోచారము. ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయగలరు. స్వస్తి.